Hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో దేవుడికి దీపారాధన చేసేటప్పుడు మనం ధూపం వెలిగిస్తుంటాం కదా, ఆ ధూప్ స్టిక్స్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ధూప్ స్టిక్స్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. బయట మార్కెట్లో కొన్న ధూప్ స్టిక్స్ పొగ వస్తుంది కానీ మంచి సువాసన మాత్రం రాదు. కానీ ఇప్పుడు మనం తయారు చేసే ధూప్ స్టిక్స్తో మంచి సువాసన వస్తుంది, మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. పూజలు వ్రతాలు చేసిన తర్వాత అక్కడ వాడిన పూలను మనం చెట్ల కింద కానీ నీళ్ళల్లో కానీ వేస్తుంటాం. అలా కాకుండా ఆ పూలతో చక్కటి సువాసన వచ్చే ధూప్ స్టిక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ ధూప్ స్టిక్స్ తయారు చేసుకోవడానికి కావాల్సిన వస్తువులన్నీ చాలా తక్కువ కాస్ట్లోనే దొరుకుతుంటాయి. ఈ విధంగా మనం ఇంట్లోనే వాడిన పూలతో ధూప్ కోన్స్, ధూప్ స్టిక్స్ని చేసుకోవడం వల్ల అవి వెలిగించినప్పుడు సువాసనతో నిండిపోతుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ అంతా బయటకు పోతుంది. సో ఈ ధూప్ స్టిక్స్ని ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ ధూప్ స్టిక్స్ని రెడీ చేసుకోవడానికి ముఖ్యంగా కావాల్సినవి పువ్వులు. ఈ ధూప్ స్టిక్స్ని దేవుడి దగ్గర వెలిగిస్తుంటాం కాబట్టి మీరు వీలైనంత వరకు ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు పూలను తీసుకున్న తర్వాత పూలకు ఉన్న కాడలను తీసేసి రేకుల వరకు సపరేట్ చేయండి. ఇలా సపరేట్ చేసిన ఆకులన్నింటినీ 3 నుంచి 4 రోజుల పాటు ఎండలో బాగా ఎండబెట్టండి. ఈ ధూప్ స్టిక్స్ని రెడీ చేసుకోవడానికి పువ్వులు అనేది సువాసన వచ్చే ఏ రకమైన పువ్వులైనా తీసుకోవచ్చు. నేనైతే ధూప్ స్టిక్స్ని రెడీ చేసుకోవడం కోసం గులాబీ పూలు, బంతి పూలు, చామంతి పూలు, సన్నజాజి పూలు ఇలా రకరకాల పూలను తీసుకున్నాను. మీరు కూడా మీ దగ్గర ఏ పూలైతే ఉంటాయో ఆ పూలనే వాడుకోండి. పువ్వులను ఎండబెట్టిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా చేతితో నలిపితే సౌండ్ వచ్చే విధంగా అంత బాగా ఎండాలి. ఇలా ఎండడం వల్ల మీరు గ్రైండ్ చేసుకున్నప్పుడు జల్లెడ పట్టని అవసరం ఉండదు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం అదేమిటంటే, పూలను ఎండబెట్టిన రోజే బాగా ఎండిన తర్వాత అదే టైంలో గ్రైండ్ చేసుకోవాలి. లేకుంటే ధూప్ స్టిక్స్ అనేవి గట్టిగా అవ్వవు.
ఈ పూలనే కాకుండా మంచి సువాసన వచ్చే పూలు ఏవైనా వాడుకోవచ్చు. సంపంగి, జాజి పువ్వు, మల్లె పువ్వు, ఇంకా ఏవైనా తీసుకోవచ్చు. ఇలా పూలు బాగా ఎండిన తర్వాత గులాబీ రెక్కలను అలాగే బంతిపూల రెక్కలన్నింటినీ కలిపి ఒక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత పౌడర్ అంతా ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలా మీ దగ్గర ఉన్న పూలన్నింటినీ మిక్సీ జార్లో వేసి బాగా గ్రైండ్ చేసి పౌడర్ అంతా ఒక గిన్నెలోకి కలెక్ట్ చేసుకోండి. మీరు గ్రైండ్ చేసినప్పుడు పౌడర్ మెత్తగా అవ్వలేదంటే పూలు ఎండలేదని అర్థం. కాబట్టి మరొక 1 అవర్ ఈ పౌడర్ని ఎండబెట్టి మళ్ళొకసారి గ్రైండ్ చేసుకోవాలి. బాగా ఎండిన తర్వాత గ్రైండ్ చేస్తే మీరు జల్లెడ పట్టిన అవసరం ఉండదు. ధూప్ స్టిక్స్లో పచ్చకర్పూరం వేయడం వల్ల ధూప్ స్టిక్స్ వెలిగించినప్పుడు మంచి సువాసన వస్తుంది. ఇందులోకి కావాల్సినది జవాదు పౌడర్, గంధం పొడి, కర్పూరం, sambrani స్టిక్స్, sambrani పొడి, గుగ్గీలం, అగరబత్తీలు కూడా 2 లేదా 3 వేసుకోవచ్చు. ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేయగా వచ్చిన మెత్తని పౌడర్ని ఇంతకుముందు పట్టిన పౌడర్లో వేసి కలుపుకోవాలి. గుగ్గీలం వేయడం వల్ల మంచి సువాసన వస్తుంది. అలాగే నిప్పులో ధూపం వేసినప్పుడు ఏ విధమైన సువాసన వస్తుందో అలాగే ఉంటుంది. పూజకి ఉపయోగించే కర్పూరాన్ని కూడా ఇందులో వేసుకుంటాం. అలాగే పచ్చకర్పూరాన్ని కూడా ఒక కర్పూరం సైజు వేసుకోవాలి. ఎందుకంటే ధూప్ స్టిక్స్ వెలిగించినప్పుడు మంచి సువాసన వస్తుంది. అలాగే మనకు హెల్త్కి కూడా చాలా మంచిది. లక్ష్మీదేవికి పచ్చకర్పూరం వాసన అంటే చాలా ఇష్టం. కాబట్టి ధూప్ స్టిక్స్లో వేయడం చాలా మంచిది. ఇందులో కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ మధ్య మధ్యలో చివరికి చెప్తూ ఉంటాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ ధూప్ స్టిక్స్లో వేపాకు కూడా వేసుకోవచ్చు. ఇది వేయడం వల్ల ధూపం వెలిగించినప్పుడు దోమలు అలాగే క్రిమికీటకాలు మన ఇంట్లోకి రావు. ధూప్ స్టిక్స్లో ఈ ఐటమ్స్ అన్నీ వేయడం వల్ల ధూప్ స్టిక్స్ వెలిగించినప్పుడు చాలా బాగా సువాసనతో ఇల్లంతా ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. అలాగే మన మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ ధూపంలో కొబ్బరికాయ కొట్టిన తర్వాత వచ్చిన పీసును కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసి బాగా గ్రైండ్ చేసి వచ్చిన పౌడర్ని జల్లెడ పట్టి ఇందులో కలుపుకోవడం వల్ల ధూప్ స్టిక్స్ అనేవి చాలా బాగా మండుతాయి. ఈ పౌడర్ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా 2 స్పూన్ల ఆవు నెయ్యిని వేసుకోవాలి. ఈ ఆవు నెయ్యి వేయడం వల్ల ధూప్ స్టిక్స్ అనేవి బాగా మండుతాయి. అలాగే మంచి సువాసన కూడా వస్తుంది. నెయ్యి మండగా వచ్చిన ఆవిరైతే చాలా మంచిది. మనం హోమాలలో నెయ్యిని వాడుతుంటాం కదా, సో ఇదంతా ఊపిరితిత్తులకి చాలా మంచిది. ఇందులో ఒక స్పూన్ తేనె మరియు నీళ్ళకి బదులుగా నేనైతే గంగాజలాన్ని వాడుతున్నాను. ఇవన్నీ కలిసేలాగా బాగా చేతితో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ధూప్ స్టిక్స్ మిక్స్ అనేది రెడీ అవుతుంది. ఈ మిక్స్ని తీసుకొని నేను చూపిస్తున్న విధంగా చేతి మీద కోన్ షేప్లో చేసుకోవచ్చు, లేదా ఒక ప్లాస్టిక్ బాటిల్ తోటి అయినా ధూప్ స్టిక్స్ని రెడీ చేసుకోవచ్చు. అది ఎలానో చూపిస్తాను. ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేయడం వల్ల ఈ కోన్ షేప్ అనేది ఈజీగా వస్తుంది. ఒకవేళ కోన్స్ పగిలిపోతున్నట్లుగా అనిపిస్తే ఇందులో మీరు ఆవు పిడకలను గ్రైండ్ చేసి వచ్చిన పౌడర్ను ఇందులో వేసి కలుపుకోవడం వల్ల ధూప్ స్టిక్స్ అనేవి విరిగిపోకుండా ఉంటాయి. ఈ విధంగా అన్ని ధూప్ స్టిక్స్ని రెడీ చేసుకున్న తర్వాత ఎండలో ఆరబెట్టుకోవాలి. దీనికి గాను 2 నుంచి 3 రోజుల వరకు సమయం పడుతుంది. బాగా ఎండ ఉంటే 2 రోజుల సమయం సరిపోతుంది, లేదనుకుంటే 3 రోజుల వరకు ఎండబెట్టుకోవచ్చు. ఇలా ఎక్కువ రోజులు ఎండబెట్టుకోవడం వల్ల కలర్ ఏమి చేంజ్ అవ్వదు. ఎండలో ఎండబెట్టుకోవడానికి అవకాశం లేనివారు ఏమి చేస్తారంటే వీటిని ఫ్యాన్ కింద అయినా ఎండబెట్టుకోవచ్చు. కానీ ఆరటానికి సమయం అనేది ఎక్కువ రోజులు పడుతుంది. అలాగే మీరు ధూప్ స్టిక్స్ని రెడీ చేసుకునే టైంలో వాటర్ అనేది ఎక్కువగా వేసుకోకూడదు. ఎటువంటి కెమికల్స్ లేకుండా తయారు చేసుకున్నాం కాబట్టి ధూప్ స్టిక్స్ నుంచి వచ్చే పొగ పీల్చడం వల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. ఈ పొగ ఇంట్లోనే వేసుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి ఇల్లంతా ప్రశాంతమైన వాతావరణం కలుగుతుంది. ఈ ధూప్ స్టిక్స్ మిక్స్ అంతా కూడా బాటిల్లో వేస్తూ గట్టిగా వేలితో ప్రెస్ చేస్తూ ఉంటే ధూప్ స్టిక్ అనేది బయటికి వస్తుంది. మీరు గట్టిగా ప్రెస్ చేయకపోతే లోపల గ్యాప్స్ ఉండి ఎండినప్పుడు ధూప్ స్టిక్ అనేది విరిగిపోతాయి. కాబట్టి వీలైనంత వరకు గట్టిగా ప్రెస్ చేయండి. మిక్స్ అనేది ఎయిర్ గ్యాప్ లేకుండా ఫిల్ అవుతుంది. ధూపం వెలిగించినప్పుడు మంచిగా వెలుగుతుంది.
చూసారా ధూప్ స్టిక్స్ ఎంత సింపుల్గా బయటికి వచ్చిందో. టైట్గా మిక్స్ ఫిల్ చేయడం వల్ల ధూప్ స్టిక్స్ అనేవి విరగకుండా వస్తుంది. మీరు కూడా టైట్గా ఫిల్ చేయండి. వాటర్ అనేది తక్కువగా వేసుకోండి. ఒకవేళ వాటర్ అనేది ఎక్కువైనట్లయితే ధూప్ స్టిక్స్ ఎండినప్పుడు విరిగిపోతాయి. కాబట్టి నీళ్ళని తక్కువగా వేసుకోండి. ఇలా కాకుండా మీరు ఒక ప్లాస్టిక్ కవర్ని కోన్ షేప్లో చేసుకొని అందులో మిక్స్ ఫిల్ చేసి ఈ ధూప్ కోన్స్ని రెడీ చేసుకోవచ్చు. ఇలా మీకు ఏ పద్ధతిలో ధూప్ కోన్స్ అనేవి ఈజీగా చేసుకోగలుగుతారో దానిని ఫాలో అవ్వండి. మీరు ఏ రకంగా చేసినా ధూప్ కోన్స్ అనేవి చాలా బాగా సువాసనతో ఇంటి నిండా పొగతో వెలుగుతాయి. ఇలా తయారు చేసుకున్న ధూప్ స్టిక్స్ కోన్స్ అన్నింటినీ 4 రోజుల పాటు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఆ తర్వాత మనం దేవుడి దగ్గర వెలిగించుకోవచ్చు. ఇంతే అండి, ఈ ధూప్ స్టిక్స్ కోన్స్ చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ఉండే వస్తువులతోటి చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధూప్ స్టిక్స్ చేసేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు: మీరు పువ్వులను తీసుకునేటప్పుడు పువ్వు రేకులను మాత్రమే వేసుకుంటే మంచిది. పువ్వు రేకులన్నీ బాగా ఎండిన తర్వాతనే గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ ఎండకుండా గ్రైండ్ చేస్తే ధూప్ స్టిక్స్ అనేవి వెలగవు. కాబట్టి మళ్ళీ మీరు వాటిని బాగా డ్రై అయ్యే వరకు ఆరబెట్టుకోవాలి. మీరు ధూప్ స్టిక్స్ చేసేటప్పుడు గంగా జలమే కాకుండా ఫ్రెష్ వాటర్, అలాగే బోర్ వాటర్ లేదా రోజ్ వాటర్ అయినా ధూప్ స్టిక్స్ పౌడర్లో వేసి మిక్స్ చేసుకోవచ్చు. మీకు ధూప్ స్టిక్స్ కోన్ షేప్ రావట్లేదంటే మార్కెట్లో కోన్ మౌల్డ్స్ దొరుకుతాయి. వాటిని యూజ్ చేసి ధూప్ స్టిక్స్ రెడీ చేసుకోవచ్చు. లేదా సింపుల్గా కావాలనుకుంటే మీరు పూజలు చేసే సమయంలో పసుపు గౌరమ్మని చేస్తారు కదా, ఆ విధంగా చేసుకోవచ్చు. బయట మార్కెట్లో కొన్న ధూప్ స్టిక్స్ వెలిగించినప్పుడు కొద్దిగా బ్రీతింగ్ ప్రాబ్లం అనేవి వస్తుంటాయి. కానీ మనం తయారు చేసుకున్న ధూప్ స్టిక్స్ వెలిగించినప్పుడు అలాంటి సమస్యలు ఏమీ రావు. ఎందుకంటే మనం తయారు చేసుకున్న ధూప్ స్టిక్స్లో అన్నీ న్యాచురల్గా దొరికే వస్తువులతోనే తయారు చేసుకుంటాము. కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం ధూప్ స్టిక్స్ అనేవి న్యాచురల్గా ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఈ ధూపాన్ని వేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి హ్యాపీగా ఉంటాం. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని వాడుకుంటారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు నా వీడియో చూసి లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends.